అనుగుణంగానే ప్రకృతి కూడా నడుస్తుంది యుగ యుగానికి ధర్మం ఒక్కో పాదాన్ని కోల్పోతూ వచ్చింది బ్రహ్మకి ఒక కల్పకాలం పగలుగాను మరో కల్పకాలం రాత్రిగాను లేక కల్పం అంటే నాలుగు వందల ముప్పై రెండు కోట్ల మానవ సంవత్సరాలు ఇందులో కృత త్రేత ద్వాపర కలియుగాలు ఉన్నాయి ృత యుగంలో పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల మానవ సంవత్సరాలు ఇందులో ధర్మం నాలుగు పాదాల నడిచింది గాలిలో కాలుష్యం మనుషుల్లో కల్మషం లేదు మానవులు దేవతలు కలిసే జీవించేవారట సగటు మనిషి ఆయుష్ లక్ష సంవత్సరాలు పొడవు ముప్పై రెండు అడుగులు ఉండేవారట తరువాతది త్రేతాయుగం పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు ఇందులో ధర్మం మూడు పాదాలే నడిచింది రావణాసురుడి రూపంలో చెడు కురుడు పోసుకుంది అంతో ధర్మానికి విఘాతం ఏర్పడింది మనిషి ఆయుష్ పదివేల సంవత్సరాలకి పొడవు ఇరవై ఒక్క అడుగులకి తగ్గిపోయింది ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు ఇందులో ధర్మం రెండు పాదాలే నడిచింది ఇందులో రాజ్యాకాంక్ష ఈర్ష్యా ద్వేషాలతో దాయాదులు పోరు యుద్ధాలు ఈ యుగంలో మనిషి ఆయుష్ వెయ్యి సంవత్సరాలకి పొడవు పదకొండు అడుగులకి పడిపోయింది ఇక కలియుగం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు ఇందులో ధర్మానికి మిగిలింది ఒక్క పాదమే మనిషి అత్యంత నీచ స్థితికి దిగజారి తృప్తి అనేది లేకుండా బ్రతుకుతున్నాడు తన స్వయం కృతాపరాధంతో వంద సంవత్సరాలు ఆయుషును అరవై సంవత్సరాలకు దిగదార్చుకున్నాడు పడవు ఆరు అడుగుల కంటే కిందికి పడిపోయింది అలా మనిషి యుగ యుగానికి తన ఆలోచనని దిగదార్చుకుని ఈ నేలని పాపాల పుట్టగా మార్చి మొత్తానికి ఈ భూమి అంతరించిపోవడానికి తానే కారకుడవుతున్నాడు అది